మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున కరుపు కవుని ఏదైతే ఉందో మనం ఇది కోత కోయించుకోవడం జరుగుతుంది. మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం కరుపు కవుని గురించి. ఇది మనం ఎక్కువ విస్తీర్ణంలోనే మనం నాట్లేసుకున్నాం. ఇది ఎక్కువ కాలం పంట కూడా అని మనం మాట్లాడుకున్నాం. ఎందుకంటే సుమారుగా 6 నెలలకి దగ్గర దగ్గరగా పండడం జరిగింది. ఈరోజు కరుపు కవుని ఏదైతే ఉందో అది మనకి పూర్తిగా తయారైపోవడం జరిగింది. ఇప్పటివరకు కూడా మనం 100 రోజుల పంటలు పండించాం, 110 రోజుల పంటలు పండించాం, 120 రోజుల పంటలు పండించాం. 6 నెలల పంటలు ఏవైతే ఉన్నాయో దీనికి స్ఫూర్తి మాత్రం గణేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అండి. ఆయన 100 రోజులు, 110, 120 రోజులు పంటలు వద్దండి, పండించుకోండి. మీకు ఎవరైతే అడుగుతూ ఉన్నారో మిత్రులు వాళ్ళు అడిగే బియ్యాలను బట్టి, కానీ చాలా మటుకు కూడా మీరు లాంగ్ వెరైటీ ఏదైతే ఉందో 6 నెలల పంటలు రాజముడు కానీ, కరుపు కవుని, ఇంకా లాంగు మొలకొలుకులు, మా పెళ్ళి సాంబ, కాటియాను అటువంటివి పండించండి అని అంటే మనం మణిపూర్ బ్లాకు 120 రోజులు, కాలాబట్టి, కృష్ణవేహితో పాటు ఈ లాంగ్ వెరైటీ ఏదైతే ఉందో దీని విత్తనాన్ని బతికించాలని చెప్పేసి మనం ఎక్కువ నాట్లేసుకోవడం జరిగింది. అలాగే మిత్రులారా, ఇక్కడ మీరు చూసుకుంటే ఇది మనం కొంతమంది మిత్రులు దుబ్బులు అడిగారండి. దుబ్బులు పీకి ఏమైనా ఇస్తారని అంటే ఇది చూసుకుంటే ఇది 6 అడుగులు దగ్గర దగ్గరగా ఎదగడం జరిగింది. అదే చెప్తుంటారు మా గురువు గారు విజయనగరం గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చెప్తారంటే, ఈ కంకిలు ఏవైతే ఉన్నాయో అవి మనకు ఉపయోగపడుతూ ఉంటాయి, ఈ గడ్డి ఏదైతే ఉందో ఇదంతా కూడా పశువులకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ జీవికి ఏం కావాలో భగవంతుడు అలా ఈ ప్రకృతిలో అలా సృష్టించాడు అని చెప్తుంటారు. అందుకనే పశువులు మనకంటే పెద్దవి కాబట్టి వాటికి వరిగడ్డి, మనం ఏంటంటే 50 నుంచి 100 కిలోల లోపు ఉంటాం కాబట్టి వరి కంకులు సరిపోతాయి. ఇప్పుడు ఈ రోజున ఏమైపోయిందంటే హైబ్రిడ్ విత్తనానికి వచ్చేసరికి అంతా పొట్టు పొట్టు రకాలు పెట్టేసేసి అది కూడా పశువులకి గడ్డి లేకుండా చేసే పరిస్థితికి వచ్చేసారు. పొట్టు రకాలు చేయడం ఇది ఒక దరిద్రం అయితే, ఏదైతే కెమికల్ farming చేసి మిషన్లతో కోయించేసి ఆ గడ్డిని గట్టి మీద వేసేంత ఓపిక కూడా లేకోకుండా అగ్గిపుల్ల గీసి తగలబెట్టేయడం, ఎటువంటి విధ్వంసం చేస్తున్నారు. వీటి గురించి నేను కొన్ని కొన్నిసార్లు అడిగి కొన్ని కొన్ని ప్రశ్నలు చేస్తే నన్ను కూడా విమర్శించే స్థాయికి వచ్చేసారు మన మిత్రులు. సరే, ఇప్పుడు మేము ఒక మంచి భావాలతో పనిచేస్తూ ఉన్నామండి. ఈ రోజున ఎవరు విమర్శించినా మేము ఒకటే అనుకున్నాం, మేము నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోదాము, నన్ను చూసి ఎవరన్నా మారితే సంతోషం. అంతకుముందు చాలా ప్రయత్నం చేశానండి. ఏమనంటే ప్రతి ఒక్కరిని మార్చాలి, ప్రతి ఒక్కరికి ఏదో చేయాలని. ఈరోజు చూసుకుంటే మార్చాలి అంటే ఈరోజు ఎవరు మారే పరిస్థితి లేదు. మనల్ని చూసో లేకపోతే ఈ ఆహారం ఎక్కువ మంది ప్రచారం చేయడం వల్ల ఆ ప్రచారాన్ని తెలుసుకున్న మారితే అదే సంతోషం. ఈరోజున అలాగే మనం ఇప్పటికే అవి నాట్లేసుకున్నామండి. అవి ఇప్పటికే కాలనమ్మకు, మణిపూర్ బ్లాకు, ఆ పక్కన నవారా ఏదైతే ఉందో అవన్నీ కూడా కోతలు కోసేసుకుని రెండో పంట కింద మళ్ళీ నవారా కులాకర్ ఏదైతే ఉందో మనం అది నాట్లేసుకోవడం జరిగింది. అంటే మనం తక్కువ కాలం తక్కువ రోజుల పంటలు ఏవైతే ఉన్నాయో సిద్ధ సన్నాలు, చింతలూరు సన్నాలు, జీరా సాంబ, మైసూరు మల్లిక, దూదీశ్వరు, నారాయణ కామిని, కులాకరు, అరుదైగురవై, పొక్కూరు, నవారా ఏవైతే ఉన్నాయో తక్కువ రోజుల పంటలు అవి పండిస్తూ ఉన్నాం. కొంచెం ఎక్కువ రోజుల పంటలు ఏవైతే ఉన్నాయో బహురూపి, రక్తచూడి, చిట్టుముత్యాలు అవి పండిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే మొలకొలుకులు, కాటియాను, మాపెళ్ళ సాంబ, రాజముడి ఇలాంటి కరుపు కవని ఇవి పండిస్తూ ఉన్నాం. మళ్ళీ 100 నుంచి 150 రోజులు కాలాబట్టి, మణిపూర్ బ్లాకు, కృష్ణమి అవి కూడా పండిస్తూ ఉన్నాం. నేను అదేనండి, నా దగ్గర ఉన్న దేశవాళీ 26 రకాలు ఒకే పంటకాలం ఒకేసారి కాకుండా రోజులు 100 రోజులు ఉన్నాయి, 120 రోజులు ఉన్నాయి, 130 రోజులు, 150 రోజులు, 180 రోజులు, 210 రోజులు పంటలు కూడా ఏవైతే ఉన్నాయో అన్నీ పండించాలి, విత్తనాన్ని బతికించాలని ఆలోచన. చుట్టుపక్కల చూసుకుంటే అండి మీకు ఎక్కడైనా కానీ అయిపోయి పంటలు పూర్తిగా అయిపోయే వరి ఆల్రెడీ మినిమేసేసారండి. మనకి ఇది లేట్ అయింది. దీని గురించి మా కోరుకోల్లో ఆవులు ఎక్కువ అలర చేస్తూ ఉంటాయండి. అలరంటే ఏంటంటే ఆవి అలర చేయడంతో పాటు ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో వాటిని పోషించే పరిస్థితి లేదండి. పంటచాలలో వదిలేయడం అవి కూడా అండి. మనం <laughs> ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం, మన గోవులకు కూడా తెలిసినట్టుంది, ఎక్కువ మన పొలాల్లోనే ఉండుంటాయి. మనం గతంలో కూడా 2-3 వీడియోల్లో కూడా మన పొలాలు ఏవైతే ఉన్నాయో చిట్టి ముత్యాలు కానీ నారాయణ కామిని ఆ పనల్లో ఆ పొలాల్లో దిగేసేసి మేసేస్తుంటే 2-3 సార్లు కూడా వాటిని బయటికి తోలడం కూడా జరిగింది. మేము ఈ రోజున భూమి కోసం గోవు కోసం మేము పడే తపన తాపత్రయం ఈ చుట్టుపక్కల ఎవరైతే కెమికల్ farming చేస్తున్నారో వాళ్ళు తినే ఆహారం లోపం అనుకుంటాను, ఎవరికి అర్థం కాని పరిస్థితి. కానీ ఈ రోజున మన గోవులతో పాటు కొన్ని కొన్ని దేవాలయాల దగ్గర, ఆశ్రమాల దగ్గర ఏవైతే గోవులు ఉన్నాయో వాటికి కూడా ఉరిగడ్డిద్దామని చెప్పి కొంతమంది మిత్రులను గతంలో మనం ఉరిగడ్డి అడిగితే వాళ్ళు ఇవ్వకపోగా మనల్ని విమర్శించి అగ్గిపుల్ల గీసి తగలబెట్టే పరిస్థితికి వచ్చేసారు. నేను అనేది అదేనండి. ఈ రోజున ఎవరికి ఏ ఆహారం కావాలని ఆలోచించి 26 రకాలు పండించడం. భవిష్యత్తులో ఏంటంటే 50 రకాల దేశవాళీ విత్తనాలను కాపాడటం. 50 రకాల విత్తనాలు ఏ విత్తనానికి ఏ గుణం ఉందో కూడా అది మీరు ఎవరు అడిగినా నేను చెప్పే అట్లా ఉండాలి. ఈ రోజున చాలామంది మిత్రులు 100 రకాలు ఉన్నాయి, 150 రకాలు ఉన్నాయని చెప్పేసి మనం ఫలానా రకం విత్తనం కావాలంటే ఫోన్లో అతని పరిస్థితికి వచ్చేసారు. నేను అనేది అదే. ఈరోజు నన్ను ఎవరైతే విత్తనం అడిగారో ప్రతి మిత్రుడికి విత్తనం అందించానండి. నన్ను ఎవరైతే బియ్యాలు అడిగారో ప్రతి మిత్రుడికి నేను బియ్యాలు ఇచ్చి ఏర్పాట్లు చేశాను. ఇంకొకటి గమనించాలి, ఎందుకంటే నేను బియ్యాల రేటు చెప్తా ఉంటే ఆయన 70కి ఇస్తాను, 80కి ఇస్తాను కొంతమంది మాట్లాడుతున్నారు. ఎవరెలా ఇస్తున్నారు నాకైతే తెలియదు. నేనైతే అండి 6 నెలల నుంచి సంవత్సరం మాగబెట్టి, అంటే మాగుళ్ళు చేసి నిలవ పెట్టి మీ అందరికీ అందిస్తూ ఉన్నానండి. కొంతమంది మిత్రులు ఈ మధ్యన యూట్యూబ్లో చూస్తా ఉన్నాను, మైసూర్ మల్లిక 2 నెలలు అయిందండి కోసి, మరి నెల అయింది 2 నెలలు అయింది, ఆయన చెప్పడం 2 నెలలు అంటా ఉన్నారు. కోసానండి. మన మిత్రులు బియ్యాలు కావాలని ఆగలేకపోతున్నారు కాబట్టి నేను మిల్లింగ్ కానీ ఇచ్చేస్తా ఉన్నాను. అది వాతం చేస్తుందండి, అది కడుపులో నొప్పి వచ్చే ప్రమాదం ఉంటుంది, అన్నం కూడా శుద్ధ అయిపోతుంది, అది దేనికి పనికిరాదు. ఎప్పుడైతే మాగుళ్ళు చేసామో అది మంచి ఆహారం. అందుకని మన పూర్వం కూడా వరల్లో పురుల్లో నిలవపెట్టి 6 నెలలు సంవత్సరం వడ్లు పాతవి, బియ్యం పాతవి అయిన తర్వాత తినేవాళ్ళు. ఈ రోజు నా పరిస్థితి లేదు. ఈ రోజున కెమికల్ farming చేసే ప్రతిదీ కూడా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి తీసేసుకోవడం, అదంతా ఒకేసారి మిల్లింగ్ ప్రాసెస్ చేయడం, అది తీసుకెళ్ళి అక్కడ గోడంలో పెట్టడం, ఆ గోడంలో పెట్టినప్పుడు కూడా అనేక పౌడర్లు కలపడం, పురుగు పట్టకుండా అలా ఉండడం. ఈరోజు మనకు వచ్చే రేషన్ బియ్యం మనం తీసుకుంటూ ఉన్నాం కదండి, కోటా బియ్యం అని కూడా అంటూ ఉంటాం మనం. ఆ బియ్యం అన్నీ కూడా అలా చేస్తూ ఉన్నారు. మనం ప్రకృతి వ్యవసాయంలో చేసిన ఏదైనా సరే 6 నెలల పైన నిల్వ పెట్టడం. ఇంకోటి ఏంటంటే మన బియ్యాలకు కూడా స్పీడ్గా పురుగు పడుతుందండి. స్పీడ్గా పురుగు పడుతుందంటే అది మంచిది అని అర్థం కూడా మనం మాట్లాడుకున్నాం. నేను అది మనం బియ్యం ఆడించిన తర్వాత ఒక నెల 2 నెలలు ఆగితే ఖచ్చితంగా పురుగు పడుతుంది. ఈ మధ్య పురుగు పడ్డానికి కూడా మన మిత్రులు ఏమేమి కావాలో అవి చేసుకుంటూ ఉన్నారు. నేను అనేది అదే, మీ అవసరానికి తగ్గట్టు మీకు 20 కిలోలు కావాలో 25 కిలోలు కావాలో అలా తీసుకోండి తప్ప బియ్యాలను కూడా ఎక్కువగా తీసుకుని చేయడం వల్ల అవి పాలిపోయే ప్రమాదం కూడా ఉంటుందండి. బియ్యం ఎంత పాత బియ్యమైనా కొత్త బియ్యం అయినప్పుడు కూడా. అందుకని మీ అవసరాలకి ఏవి కావాలో అవే తెచ్చుకోండి. ఇట్లా చూసారండి, ఇక్కడ గోవులు మేసేయడంతో పాటు ఇక్కడ పేడేసి ఎటువంటి విధ్వంసం చేసినాయో అది చెప్తా ఉన్నాను. ఈ రోజున చుట్టుపక్కల అందరూ అయిపోవడం, మనయ్యే ఉండడం, గోవులు ఇట్లా పొలంలోకి వచ్చేయడం, ఇట్లా దిగి విధ్వంసం చేయడం. అదే చెప్తున్నాను మిత్రులారా, ఈ రోజున ఎండనక వాననక ఆరుగాలం కష్టపడి మనం పండిస్తూ ఉంటే ఈరోజు చిట్ట చివరికి పశువులను వదిలి ఇలా విధ్వంసం చేస్తున్నారు. కనీసం పక్కన వాళ్ళు చూసి కూడా తోలని పరిస్థితికి వచ్చేసారు. మనం కూడా అండి ఈ రోజున చాలామంది మిత్రులు గతంలో కూడా మేకలు గొర్రెలు వచ్చేస్తాయి అని చెప్పేసి అండి వాళ్ళు చేసిన విధ్వంసం ఏంటంటే గట్లమట గులుకులు పెట్టడం, ఎలుకల మందు పెట్టడం అటువంటివి కూడా చేశారు. మనం ఏ రోజు కూడా అండి గట్లమట గులుకులు పెట్టడం, ఎలుకల మందు పెట్టడం ఏమీ చేయలే. ఉంటే పశువులైనా మేకలైనా గొర్రెలైనా తోలాము. రామచిలకలు వచ్చినప్పుడు చిన్నప్పుడు కూడా మనం తోలలేదండి. నిజంగా భగవంతుడి పంపించాడు, నేను విజయరామ్ గారు నమ్ముతూ ఉంటాం. ఇక్కడ చూసుకుంటే ఈ చెట్టు పదే పదే చూపిస్తుంది. అక్కడ చూపిస్తామా రామచిలకల్ని? అక్కడ దాదాపు 4-5 గూళ్ళు అటు త్వరలాగా పెట్టుకుని 4-5 గూళ్ళు పెట్టుకుని దాదాపు ఒక 7-8 రామచిలకలు నివాసం ఉంటూ ఉన్నాయండి. మనం చూసుకుంటే స్టార్టింగ్లో కూడా మనం వీడియోలు చేసినప్పుడు చిలకలు సౌండ్ వస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చిలకలు అరిచినట్టు పెట్టారంటే అరిచినట్టు కాదు, చూడటానికి వస్తే మన మిత్రులందరికీ కనిపిస్తాయని కూడా మనం మాట్లాడుకున్నాం. అలాగే మిత్రులారా, నా ఆలోచన, నేను చేసే పని ఏంటంటే దేశవాళీ విత్తనాన్ని కాపాడాలి, భూమిని కాపాడాలి, గోవుని కాపాడాలి, మీ అందరికీ కూడా మంచి ఆహారం ఇద్దామని ఆలోచన. నమస్తే.